తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రాం, అందులో భాగంగానే ఈరోజు మా సొంత గ్రామం, నేను పుట్టిన గ్రామం, ఈ గ్రామంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇండ్ల కాలనీ కట్టేయడం జరిగింది.
కింది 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 కాదు.
మళ్ళా పది సంవత్సరంలో ఒక ఇల్లు అంటే ఒక ఇల్లు రాలే ఈ గ్రామానికి. కాబట్టి నేను ఈ గ్రామం నుంచి ఎమ్మెల్యేగా అయిన తర్వాత మొట్టమొదటిగా మా గ్రామానికి రావడం జరిగింది. దాదాపు మొదటి విడతగా ముప్పై తొమ్మిది గ్రామాలు, ముప్పై తొమ్మిది ఇండ్లు అధికారులు సెలక్షన్ చేయడం జరిగింది. ఇంకా గ్రామంలో నాకున్న వాళ్ళతోనున్న అనుబంధం, గ్రామస్తులతోనున్న అనుబంధం చాలా చక్కటి అనుబంధం ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళ ఇండ్లు కావాలంటా ఉన్నారు కాబట్టి ఇంకా యాభై ఇండ్లు ఇవ్వడానికి కూడా మేము పూర్తి స్థాయిలో ఒక హండ్రెడ్ ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇలా చాలా సంతోషంగా ఉంది. పేదలకు ఇండ్లు ఇస్తున్నాం, పేదల ఇంటి కల సాకారం చేస్తున్నామని చెప్పి కూడా ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామంలో చాలా కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి అవన్నిటిని కూడా పది సంవత్సరాల నుంచి భ్రష్టు పట్టించారు కాబట్టి గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోవడానికి గ్రామస్తుల మధ్యలోనే కూర్చొని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా గ్రామస్తులు అడిగిన చిన్న చిన్న విషయాలన్నిటిని కూడా గ్రామాభివృద్ధికి తప్పకుండా సాధించి పెడతామని చెప్పి మాట కూడా ఇవ్వడం జరిగింది.